And the piston's gonna push the mucker right into the mold. And one of the guys will pour the lead. <coughs> End of his ass. <coughs> End of story. What if somebody screws it up? We're fucked. You got <coughs> one chance, <coughs> one shot at it. That's <coughs> all. We'll never have time to reset <coughs> the <it. coughs> <Remember? coughs> <coughs> <coughs> ball. You pull. Huh? Uh. <coughs> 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 the ball, I won't. Well, you just gotta <coughs> <have to> be <coughs> right about that thing, Dr. <coughs> that <coughs> that <coughs> <money coughs> <coughs> because if it wants out, that's how it's gonna go. అందుతు ఆగళిగా లేదు కోత్త టివీ ఓచింది గదా హాపినస్ తో కడిపు నిండి పుయంది అందు కని అగళిగా లేదు అందు అకు రోజి లో పోల్టందు క� నాకు కింద తినడం అలవాట్లేదు చిన్న తిన వస్తే మాత్రం తినమ్మా నీ కొడుకు నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఓసారి నేను తిననంటే మా బావ కంచం తీసుకొచ్చి నీ రూమ్ లోనే తినిపించాడు కదా నీకెలా తెలుసు నిన్ను మోసుకురావడం కష్టం కదా ఒక ఇంట్లో మనుషులు ఇలా కూర్చుని హ్యాపీగా నవ్వుకోవటమే నాకు చాలా పెద్ద విషయం మా మమ్మీ ఎప్పుడు ఇంత ఈజీగా లేదు ముఖ్యంగా నాతో నేను బాగా చదవాలనుకుంది కుదరలేదు కనీసం మ్యూజిక్ డాన్స్ యాక్టింగ్ ఇలాంటి వాటిలో ఫేమస్ అయిపోవాలనుకుంది ప్యానో నేర్పించింది టీచర్ పారిపోయింది డాన్స్ ట్రై చేసింది ఆ వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ ఎప్పుడూ అటువైపోయి పోలేదు ఇంకా యాక్టింగ్ అయితే మీరే చూడండి ఇక్కడ ఒక డ్రైనేజ్ ఉంది నీ దగ్గర పది రూపాయల నోట్ ఉంది అది అందులో పడిపోయింది నీ దగ్గర ఆ నోట్ ఒక్కటే ఉంది అప్పుడేం చేస్తావు ఇంటికెళ్ళి మా మమ్మీ దగ్గర హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను అది విన్నాక నన్ను పంపిస్తే చంపేస్తామన్నారు ఇంకా మమ్మీ నన్ను ఏం చేయలేక మా కంపెనీలో కూర్చోపెట్టింది అనసాన్ అనసోయా సొల్యూషన్స్ నా బతుకే సొల్యూషన్ లేదు నా పేరు మీద సొల్యూషన్స్ ఏంటో నేను వెళ్ళి నీ క్యాబిన్ రెడీ చేయించొస్తాను అప్పటిదాకా కామ్గా కూర్చో హాయ్ ఏమైంది హార్ట్ ప్రాబ్లమా అయ్యో ఆపరేషన్కి పదివేలు కావాలా ఏం సరిపోతుంది సగం చేసి వదిలేస్తారు లక్ష సరిపోతుందా ఏదో చిన్నతనం తెలియక పదివేలు అడిగితే పదివేలు ఇచ్చేయమనండి అది చిన్నతనం లక్షిస్తే అది పిచ్చితనం ఈ అనుసం నువ్వు పుట్టగానే నీకోసం పెట్టాను ఈ కంపెనీ కోసం రిలేషన్స్ వదులుకున్నాను తెలుసా నీకు అవన్నీ ఎందుకు ఇప్పుడు మహా మ్యూజిక్ రాదు డాన్స్ రాదు చదువు రాదు ఆఫీస్ కు పంపిస్తే పని రాదు అసలేమవుతుంది అది ఒక అబ్బాయికి పెళ్లి చేస్తే మంచి భార్య అవుతుంది మంచి తల్లి అవుతుంది అంతకంటే పెండే అంటే ఇలా నోరేసుకుని మూడు మీద పడిపోదు ప్రతిదానికి పిల్లలు భయపెట్టేది మేధావులకు అర్థం కాదు మీరే మీరే మా ఇద్దరి మధ్య గోడ కట్టేశారు నేను చర్చ లోపేనా తెలుసుకోవే నువ్వంటే నాకెంత ఇష్టమో అమ్మ భోజనం కడుపు నిండిపోయింది చేస్తే ముద్దలు కలిపి తినిపించేస్తాడు మా అన్నయ్య తిను మా ఇంట్లో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండే డైనింగ్ టేబుల్ అలవాటైన నాకు అలా రెండో రోజు వాళ్ళ ఇంట్లో బోల్డ్ అని మధ్య భోజనం చాలా కొత్తగా అనిపించింది ఇల్లు బాగుంది కదా కానీ మెట్లే ఎక్కటం దిగటం మిమ్మల్ని అయితే ఎత్తుకు తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి తెలియట్లేదు మరీ అంత చనువి చేయకూడదండి ఇచ్చేసానా బాగా మమ్మీ గారిలాగా గట్టిగా ఉండాలి ఉండాలా ఖచ్చితంగా మహాలక్ష్మి కూతురు అంటే ఏంటో రేపటి నుంచి చూపిస్తాను యోగాలు ఎక్సర్సైజులు లాంటివైతే రేపటి నుంచి చూపించవచ్చు ఇలాంటి ఏదో పనులు వెంటనే చేసేయాలి పాముకి మంత్రం వేస్తే తేలొచ్చింది ఏంటి పడుకుంది ఏంటను టీవీ ఎలా కాదు అది మంచి వైకి నన్ను కరుస్తే అది వచ్చే వరకు ఇక్కడే ఉండండి పట్టుకొని తీసుకెళ్ళండి ఎవడురా నువ్వు ఆయ్యా ప్రతాపరావు పాపులర్ దొంగరే ఊర్లో ఎప్పుడు చూడవదురా నిన్ను అందరూ చూసేలా తిరగడానికి నేను సినిమా హీరోనా దొంగని లైట్ లేపిన తర్వాత చాలారం కుంటలో కొట్టేలో మెంతగా ఉంది అదే నా స్ట్రెస్ బాల్ తీసుకో రాత్రులు కన్నాళ్ళు వేస్తున్నారు కరెక్టే పగలేం చేస్తారు సార్ ఫిజికల్ ఫిట్నెస్ మెడిటేషన్ యోగా దొంగలకి ఎందుకు రా ఇవన్నీ కొనుకెళ్ళేవాడు నడుచుకొని వెళ్ళొచ్చు కానీ కొట్టుకెళ్ళేవాడు పరిగెత్తాలే ఈడెవడ ఎవరని తెలిసిన ఎదవలా ఉన్నాడండి మీ ఫ్యామిలీ పొట్టి ఏంటండి మరి ఈ పిల్లలు ఏదైతే అందులో నేనుండను వచ్చాను వెళ్ళిపోతాను మాది హైదరాబాద్ ఏ ఏరియా జూబ్లీ హిల్స్

చాలా కష్టపడి పైకి వచ్చాను సార్ నేను రోజు జీవితంలో పైకి వచ్చినట్టు చెప్తున్నా గోడకే కదా వచ్చా నువ్వు కూలడా నీ సార్ కనీసం ఎంకరేజ్మెంట్ కోసమైన ఓ అందా చిల్లరుందా ఒక రెండు నిమిషాలు ఓపు పట్టాను పక్కింటికి వెళ్ళి ఒట్టుకొచ్చే అతను అక్కర్లేదు చావు ఎంతమంది మాట్లాడుతున్నా సరే పడుకుందంటే మహాతల్లి అదృష్టవంతురాలు ఏ ఉండాలి లేదంటే చచ్చిపోయి ఉండాలి చూసుకోండి కదలట్లేదేంటి కదిలింది మేడం ఇది మీ మేడ ఇది అమ్మాయి గారి ఏడ ఇది సాయంత్రం మన కుక్కు వండిన వాడ థ్యాంక్ యూ ఇయ్యాలి భావన గారి పెళ్లి చూపులు కదండి పెళ్ళి చూపులేని చెప్పలేదేంటి నేనేమైనా స్టీల్ ఫోటోగ్రాఫర్ నా ఏ తడిగినా నవ్వుతావు మధో ఆహ్ ఈ సున్నుండీలో పట్టుకెళ్ళి వండింటా బెట్టు కావుడు రా అత్తయ్యా పెళ్ళాకి పని చూపులు అంట దాదాపు ఖాయం అయిపోయినట్టే నువ్వు కూర్చో ఈ పెళ్ళా ఎవరో అది చెప్పానుగా హైదరాబాద్ నుంచి వచ్చిందని మహాలక్ష్మి కూతురా కొంచెం కాఫీ బట్టరా గొంతండి పచ్చు నేను తీసుకొస్తాను నీ కోకలు కట్టుకోవడం రాదంటే నీ పేరేంటే అనుసూయ రామలింగం నాన్న కూతురు తెలుస్తాను తెలుస్తాను మీరు మా అతయ్యామ అతయ్యా మీ చేత్తో అక్షింతలు నేను ఎంచుకోలే అదేంటి మీరేయాల్సిందే తీసుకోండి శుభమా అని పెళ్లి చూపులు జరుగుతుంటే నా చేత్తో మీ మనసు మంచిది మీరేస్తే అంత శుభమే జరుగుతుంది వేయండి అక్షంతులు వేయడానికి ఇబ్బంది ఏంటి చేనుప్ప కాదే నాకు పన్నెండో ఏట పెళ్ళైంది పద్నాలుగో ఏట మొగుడు పోయాడు మళ్ళీ పెళ్లి చేసుకోకపోయారా అప్పట్లో నాకు తెలియలేదే మీకు ఎక్కడే మాట్లాడాలో అవసరం తెలియదండి ఎలా అద్భుతం కదా ఏంటి మేకప్ ఆ చుట్టేంటి సినిమా లాక్ చేయడానికి వెళ్తున్నావా తీసే ఏంటి వెళ్ళు ఇదిగో ఈ చీర ఆ మేకప్ అన్ని తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది కానీ నువ్వు లైఫ్ లాంగ్ నీతోనే ఉండాలి బాను టీజర్ లోనే సినిమా చూపిస్తారా పెళ్లి చూపుల్లోనే నీ బెస్ట్ ఎంత చూపించకూడదే ఎప్పుడో పెళ్ళైన పదేళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశాక ఏదో సాయంత్రం నువ్వు ఇచ్చిన కాఫీ తాగుతుంటే అనిపించాలి అడికి ఇంత గొప్ప అమ్మాయి ఇంత ఈజీగా ఎలా దొరికిపోయిందిరా బాబు అని ఓకేనా సభ్యమా